అమ్మ, అక్కలారా, అమ్మలారా, అయ్యలారా, మీకు అందరికీ ఒక నిజాన్ని చెప్తాను. adoni ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అంశం. adoniలో తీవ్రంగా నీటి సమస్య వచ్చింది. వారానికి ఒక్కసారి నీళ్ళు ఇస్తా ఉన్నారు. కొన్ని ఏరియాల్లో 10 రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తా ఉన్నారు. ఈ నీటి సమస్య రావడానికి వెనకాల ఏం జరిగిందో adoni ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనమందరూ కూడా ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కేవలం ఈ నీటి ఎద్దడికి, నీళ్ల సమస్య రావడానికి ప్రధాన కారకుడు ఎలాగో మీకందరికీ వివరించి చెప్తాను. అమ్మ, మనకందరికీ కూడా నీళ్లు తీసుకొని వచ్చి ఓవర్ హెడ్ ట్యాంకులో పెట్టాలి. ఇక్కడ municipal corporation over head tank కట్టింది. దానికి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ప్రభుత్వం డబ్బులు ఇచ్చి కోట్ల రూపాయలతో ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టమని చెప్పింది. ఈ ట్యాంకు కట్టేటువంటి కాంట్రాక్టు ఎమ్మెల్యే సొంత బంధువు, అనుచరుడు అయి ఉండడం వల్ల వాడు నాసిరకం కాంట్రాక్టులు కట్టినాడు. అది మీకు తెలుసో లేదో సంవత్సరం కింద కుంగిపోయింది. కుంగిపోతే వెంటనే విజయవాడ నుంచి అక్కడి నుంచి మున్సిపల్ అధికారులంతా వచ్చి దీన్ని చెక్ చేసిన తర్వాత ఇది పూర్తిగా కింద బేస్ అన్నది, కింద మనం పునాదులు వేస్తాం కదా, ఆ దాని బేస్ అన్నది పూర్తిగా పాడయ్యేలాగా కట్టారు. నాసిరకం కింద మెటీరియల్ వాడారు. కాబట్టి ఏ క్షణంలో అయినా సరే ఆ ట్యాంకు కుప్పకూలిపోతుంది, పగిలిపోతుంది అని నివేదికనిచ్చినారు. నివేదికనిస్తే మళ్ళీ దాని మీద కింద బేస్ వేయడానికని చెప్పి, ఎందుకంటే ఆ ట్యాంకు కొత్తది కట్టాలంటే కూడా సంవత్సరం 2 ఏళ్ళు పడుతుంది. ట్యాంక్ రాత్రి రాత్రికి వచ్చేస్తుందా? రాదు కదా. ఆ రకంగా ట్యాంకును కట్టడానికి మళ్ళీ సమయం పడుతుంది కాబట్టి అదే ట్యాంక్ కింద ఏదో చిన్న రిపేర్లు చేసినట్టుగా దాన్ని నిలబెట్టారు. ట్యాంకు సామర్థ్యం ఎంత ఉందో, ఉదాహరణకి ట్యాంకులో 1000 లీటర్ల నీళ్లు పెట్టాల్సింది అనుకోండి, అన్ని పెడితే అది కూలిపోద్ది, అది పగిలిపోద్ది అన్న ఉద్దేశంతో దాంట్లో 60%, 40%, 50% నీళ్లు మాత్రమే నింపే అవకాశం ఉండడం వల్ల అంతే దాంట్లో నింపుతా ఉన్నారు. ఎప్పుడైతే తక్కువ నీళ్లు ట్యాంకులో అక్కడ స్టోర్ చేసి ఉంటాయో ఇక్కడ అందరికీ కూడా వారానికి ఒక్కసారి ఏరియా ప్రకారంగా నీళ్ళు ఇచ్చే పరిస్థితి వచ్చింది. అంతెందుకు, మనకు రామ్జలా ప్రాజెక్ట్ ఉంది. రామ్జలా అంటే adoniకి సంబంధించిన దశాబ్దాల కాలంగా మంచి నీళ్ళని ఇక్కడ అందించేటువంటి చెరువు. ఆ చెరువుని సరైన కాలంలో దాన్ని శుద్ధి చేయడం, దాంట్లో నీళ్లలో బ్యాక్టీరియా లాంటివి పెరగకుండా చూసుకోవడం, ఆ నీళ్లను క్లీన్గా ఉంచాల్సిన బాధ్యత ఇక్కడ అధికారులది. దాన్ని పర్యవేక్షించాల్సినటువంటి చైర్మన్గా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నాడు. గాడిదలు కాస్తున్నాడా అని అడుగుతా ఉన్నాను. సంవత్సరం రోజులుగా సంవత్సరం రోజులుగా దాంట్లో పూడికలు తీయలేదు, సంవత్సరం రోజులుగా దాంట్లో బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటే పట్టించుకోలేదు, సంవత్సరం రోజులుగా ఆ దాంట్లో పెరుగుతున్నటువంటి మొక్కల గురించి కానీ, దాంట్లో నీళ్లు నిండుతున్నాయా, దాంట్లో నీళ్ళలో ఉన్నటువంటి ఏమేమి ఉన్నాయా అని తెలుసుకోలేదు. చివరికి ఆ నీళ్లు సప్లై చేసినప్పుడు ఒక ఎస్సీ కాలనీలో తీవ్రమైన వాంతులు విరేచనాలు వచ్చి హాస్పిటల్కి వెళ్తే మీకు అందరికీ గుర్తుంటది, అప్పటికప్పుడు ఎందుకు ఇలా అయిందని కలెక్టర్ దగ్గర నుంచి అందరూ పరిగెట్టుకొచ్చి నీళ్ల వల్ల అయిందని తెలిస్తే పోయి ఆ రామ్జలా చెరువులో నీళ్ల శాంపుల్ని తీసుకొని పరీక్షిస్తే అవి తాగడానికి పనికిరావు, ప్రజలకు ఉపయోగపడవు అని తెలిసిన తర్వాత లక్షల లీటర్లు, అంటే ఇంతకాలము మనకు నీళ్లు ఇచ్చి మన గొంతు తడిపినటువంటి రామ్జలా ప్రాజెక్టులో నీళ్లు పూర్తిగా ఉపయోగం లేకుండా పోవడం వల్ల ఈరోజు వారానికి 10 రోజులకు నీళ్లు వస్తూ ఉన్నాయి. దీనికి అన్నింటికీ కారణం రామ్జలా ప్రాజెక్ట్. రామ్జలా చెరువును రిపేర్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చింది. నువ్వు తినేసింది నిజం కాదా సాయి ప్రసాద్ రెడ్డి అని అంటా ఉన్నా. నువ్వు ట్యాంకులు కట్టేటప్పుడు నీ అనుచరులకి నీ బంధువులకు కాంట్రాక్ట్ ఇచ్చి నాసిరకం ట్యాంకర్లు కట్టి ఈరోజు ప్రజల అవస్థలు పడ్డానికి నువ్వు కారణం కాదా సాయి ప్రసాద్ రెడ్డి అంటా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల దాహం తీర్చడానికి మంచినీళ్ల కోసం పంపించినటువంటి కోట్లాది రూపాయలు నువ్వు అవినీతి చేయలేదా సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అయ్యా, నేను దేవుణ్ణి నమ్ముతాను, నువ్వు కూడా దేవుణ్ణి నమ్ముతావు కదా. నేను సవాలు విసురుతున్నా, నేను అంబా భవాని దేవాలయం దగ్గరున్నా, నేను తడిగుడ్డలతో వస్తా, నువ్వు కూడా రా, అమ్మ ముందు ప్రయాణం చేద్దాం. ఈ మంచినీళ్ల సమస్యకి నువ్వు కారణం కాదా అని అమ్మ ముందు తేల్చుకుందామని, ప్రజల ముందు తేల్చుకుందామనే సవాలు విసురుతా ఉన్నా. రమ్మనండి రేపో ఎల్లుండో, నేను చెప్పేవన్నీ పచ్చి నిజాలు. నా దగ్గర పేపర్లు ఉన్నాయి. ఎంత అవినీతి చేసి కొట్టేశాడో, ఏ విధంగా కోట్లాది రూపాయలు సంచులు సంచులుగా ఇంట్లో పెట్టుకున్నాడో, ఏ విధంగా చెరువు నిర్లక్ష్యం చేశాడో. ఈరోజు ప్రజలకు మంచినీళ్లు లేవంటే సాయి ప్రసాద్ రెడ్డి కారణం, కారణం, కారణం. ఈ రకంగా ప్రజల్ని ఏర్పిత్ని, ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి నువ్వు ఏం పాముకున్నావు సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తావన్న. ప్రజలందరూ అమాయకులు కాబట్టి, ప్రజలకు ఈ విషయాలన్నీ తెలియదు కాబట్టి, ప్రజలు నువ్వు ఎంత డబ్బులు కొట్టేశావో తెలియదు కాబట్టి ఇప్పటికీ కూడా నిన్ను క్షమించి ఉన్నారు. లేకపోతే ఇక్కడ నిలబెట్టి రాళ్లతో కొడుతురు నిన్ను. అంత కోపం ఉంది ప్రజలకి, అంత బాధ ఉంది ప్రజలకి, అంత ఆక్రోశం ఉంది ప్రజలకి. అమ్మలారా, అక్కలారా, ఆదోని ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మళ్ళీ ఇతను ఎమ్మెల్యే అయితే మళ్ళీ ఈ విధంగా ఉంటే మీకు నీళ్లు వస్తాయా? ఇప్పుడు వారానికి ఒకసారి వస్తా ఉన్నాయి. వచ్చే వేసవి కాలానికి ఏమవుతుందో ఆలోచన చేయండి. ఊర్లో నీళ్లు లేకపోతే ఎవ్వరూ మిగలం. ఊళ్ళో నీళ్లు లేకపోతే, మంచి నీళ్లు లేకపోతే ప్రతి నెల మంచి నీళ్ల కోసం ఎంత ఖర్చు పెడతా ఉన్నారమ్మా మీరు? బాటిళ్ళు కొని, బాటిళ్ళకు పెద్ద పెద్ద బాటిల్స్ కొని నెలకు 200, 300, 500 రూపాయలు మీరు ఖర్చు పెడుతున్నారా లేదా ఇంట్లో అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మంచినీళ్ళు ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత, మంచినీళ్లు ఉన్నాయా లేదా చూసుకోవడం ఎమ్మెల్యే బాధ్యత.
మంచినీళ్లను సరిగ్గా శుద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ అధికారులకి, ఈ ఎమ్మెల్యేకు లేదా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇంత దుర్మార్గుడు, ప్రజలకు మంచినీళ్లు కూడా ఇవ్వలేనివాడు, మంచినీళ్లల్లో కూడా లంచాన్ని తీసుకునేవాడు, ప్రజలకు మంచినీళ్ల సౌకర్యం ఇస్తే ఇవ్వాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు పంపిస్తే దాంట్లో కమిషన్ తినేసేవాడు, ట్యాంకులు కట్టమంటే దాంట్లో నాసిరకం ట్యాంకులు కట్టి దాన్ని కూల్చడానికి కారణమయ్యేవాడు, వీడు ఒక ఎమ్మెల్యేనా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. వీడు ప్రజలకు నిజంగా పనికొస్తాడా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మళ్ళీ ఓటేస్తే ఏమవుతుందో, ఊరు వల్లకాడవుద్దని నేను మీకు అందరికీ గట్టిగా చెప్తా ఉన్నా. అమ్మా, నేను చేస్తున్న పోరాటం నా కోసం కాదు, నేను చేస్తున్న పోరాటం మీకోసం, నేను చేస్తున్న పోరాటం మన బిడ్డల కోసం, ఈ ఊరి కోసం, ఈ ఊరిని కాపాడుకోవడం కోసం. ఒక్కసారి ఆలోచన చేయాలి మీరంతా, అమ్మలు, అక్కలు, అన్నలు అందరూ కూడా ఒకే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దుర్మార్గుడిని ఇంటికి పంపించకపోతే ఈ ఊరు సర్వనాశనం అవుతుంది. ఇప్పటికే ఎన్నో ఇబ్బందులు పడతాను ఈ ఊరిలో. కనీసపు నీళ్లు, కనీసకు సంబంధించినటువంటి కుళాయిలు, అంతెందుకమ్మా ఆ ట్యాంకు ఉంది, కుళాయిలు ఇమ్మని చెప్పి, ఇంటింటికి కుళాయి ఇమ్మని చెప్పి వందల కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ పంపిస్తే సాయి ప్రసాద్ రెడ్డి ఏం చేశావు, ఎన్ని కుళాయిలు ఉన్నావు సమాధానం చెప్పు. నాకు చెప్పనక్కర్లా, ప్రజలకు సమాధానం చెప్పు, అంబాభవానికి సమాధానం చెప్పు. నీకు నిజంగా మనసుంటే, నిజంగా నువ్వు మనిషి అయితే ప్రజల్ని డబ్బులు తినేసి ఈ రకంగా ఇబ్బంది పెడతావా? కనీసపు నీళ్లు కూడా ఇవ్వలేని మనిషి నువ్వు ఎలా ఎమ్మెల్యే అవుతావా? ఈ ప్రజలకి ఎలా నువ్వు రిప్రజెంటేటివ్గా ఉంటావు? ఒకసారి ఆలోచన చేయాలా. ఇతను మనకు పనికిరాడు. మీ అందరికీ చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నా, మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, ఎమ్మెల్యే అంటే ఎలా నీళ్లు ఇవ్వాలో, ఎమ్మెల్యే అంటే ప్రజల్ని కడుపులో పెట్టుకొని ఎట్లా చూసుకోవాలో నేను ఒక్కసారి నిరూపించి ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలని చరిత్ర తిరగరాస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, అమ్మా నన్ను గెలిపించాల్సిన సందర్భంలో సైకిల్ గుర్తుండదు, నన్ను గెలిపించాలనుకున్నప్పుడు మీకు కమలం గుర్తు మీద ఓటేయాల్సిన అవసరం ఉంటుంది. కమలం పువ్వు మీద మీ ఈ ఎన్నికల్లో మీకు 2 మిషన్లు ఉంటాయి, 2 ఓట్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం గుర్తుంటుంది, ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తుంటుంది. సైకిల్ ఉన్న దగ్గర కమలం ఉండదు, కమలం ఉన్న దగ్గర సైకిల్ ఉండదు. ఎక్కడా కన్ఫ్యూజన్ అక్కర్లేదు. ఎక్కడ కమలం పువ్వు గుర్తు కనపడితే దాన్ని గుద్దేయండి, ఎక్కడ సైకిల్ గుర్తు కనపడితే దాన్ని గుద్దేయండి. అమ్మా 10 రోజులు, కరెక్ట్గా 10 రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అవుతాను. ఆ ట్యాంకులు మళ్ళీ నిర్మిస్తా, ఒకటి కాదు 2 ట్యాంకులు నిర్మిస్తా. ఒకటి ముఖ్యమంత్రి పేరు మీద, ఇంకోటి ప్రధానమంత్రి పేరు మీద నిర్మిస్తా. ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ పెడతా. రామ్ జలా చెరువు, రాముడు బాణం విసిరితే పడితే వచ్చిన చెరువు అది, దానికి అంత పెద్ద పేరుంది. దాంట్లో నీళ్లు నింపుతా, కొండల నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా దాంట్లో నింపి ఆ నీళ్ళన్నీ కూడా శుద్ధి చేసి బ్రహ్మాండంగా సంవత్సరం అంతా కూడా ఎక్కడా ఎవరికి నీటి సమస్య లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్తున్నా.